Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త యాకోబు పత్రిక మొదటి అధ్యాయము ఐదవ వచనము. మీలో ఎవనికైనాను జ్ఞానము కొదువగా ఉన్న ఎడల అతడు దేవుని అడగవలెను, అప్పుడది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికీ ధారాళంగా దయచేయవాడు. అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసంతో అడగవలెను. దేవుడిచ్చిన ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు. దేవుడు మనకు ఇవ్వలేనిది అంటూ ఏదీ లేదు ఈ లోకంలో. ప్రతిదీ కూడా ఆయన ఇవ్వగలడు. ఆయనకు సమస్తము సాధ్యము. మరి దావీదు అంటాడు కదా, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. అంటే మనకు ఏ విషయంలో కూడా లేమి ఉండదు. ఎప్పుడైతే ఆయనను మన కాపరిగా చేసుకుంటామో, ఎప్పుడైతే ఆయనను మన ప్రభువుగా చేసుకుంటామో, అప్పుడు ఆయన మనలను దేనిలో కూడా కొదువ లేకుండా మనల్ని మనకు సమస్తమును అనుగ్రహింపగలడు. ఏది కూడా కొదువగా ఉండడం ఆయనకు ఇష్టం లేదు. మరి జ్ఞానము అంటే ఏంటి? జ్ఞానం అంటే ఏంటంటే, జ్ఞానము యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే ఉండుట తెలివికి మూలము. అదేవిధంగా జ్ఞానము కూడా యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండడం వల్లనే మనము జ్ఞానం కూడా కలిగి ఉంటాము. సామెతల గ్రంథంలో కూడా ఏమని రాయబడిందంటే, యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును. ఇక్కడ జ్ఞానానికి, తెలివికి, వివేచనకు చాలా డిఫరెన్స్ ఉంది. సమస్తమును కలిగి ఉన్నదే జ్ఞానము. తెలివి అంటే మనకు ఇన్ఫర్మేషన్ మనం పొందుకోవడం. మరి జ్ఞానము అంటే అన్ని విధముల, అంటే ఆత్మీయంగా, ఈ లోక సంబంధంగా ప్రతి విధమైనటువంటి జ్ఞానము మనం కలిగి ఉండడమే జ్ఞానము. మరి ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉంటే వారు ఏం చేయాలంట? దేవుణ్ణి అడగాలి అని యాకోబు భక్తుడు చెప్తున్నాడు. అతడు ఏం చెప్తున్నాడంటే, ఎవరికైనాను ఎవరికైనాను జ్ఞానం కొదువుగా నేడల అతడు దేవుని అడగవలెను, ఆయన అందరికీ ధారాళంగా అనుగ్రహిస్తాడు. అప్పుడది అడిగితే వెంటనే అది అనుగ్రహింపబడును. అది ధారాళంగా అనుగ్రహింపబడును. ధారాళంగా అంటే కొదువ లేకుండా, వెలితి లేకుండా. అసలు ఏదో లూకాసు వార్తలో చెప్పబడింది కదా, అణిచి కుదిలించి అంతగా మరి పొరులి పారేంతగా ఆయన మనకు అనుగ్రహిస్తాడు. ఆయనను మనం అడగడం మాత్రమే తరువాయి. అయితే ఆ అడిగే విధానం ఎలా ఉండాలంటే విశ్వాసంతో అడగాలి, సందేహింపకుండా అడగాలి, ద్విమనస్కుడుగా ఉండకూడదు. ఎవరు కూడా ఒక హాఫ్ మైండెడ్గా నేను అడుగుతాను కానీ నాకు వస్తుందో రాదో అన్న ఆలోచనతో కాకుండా మనం విశ్వాసంతో అడిగితే మనకు జ్ఞానము దేవుడు అనుగ్రహిస్తాడు. మరి ఆ విశ్వాసం అనేది ఆవగింజంత అంటే పరిపూర్ణమైనటువంటి విశ్వాసము. ఆవగింజ అంటే ఎలా ఉంటుంది? చాలా చిన్నదే, కానీ ఆ చిన్న ఆ ఆవగింజ పరిపూర్ణమైనది. ఆ పరిపూర్ణమైనటువంటి ఆ గింజను మనం భూమిలో పాతిపెట్టినప్పుడు అది ఒక పరిపూర్ణమైన చెట్టుగా మొలుస్తుంది, పరిపూర్ణంగా వికసిస్తుంది, పరిపూర్ణంగా కొమ్మలేస్తుంది, పరిపూర్ణంగా ఫలిస్తుంది. అది ఆవగింజంత విశ్వాసం. మనం అనుకుంటాం ఆవగింజ అంటే చాలా చిన్నది, అంటే నాకు చాలా కొంచెం ఆవ విశ్వాసం ఉంటే చాలు అని అనుకుంటాం. కానీ మనకుండే విశ్వాసంలోనే మనకున్నటువంటి విశ్వాసము అది పరిపూర్ణంగా ఉండాలి. అంటే దేవుడు మనకు చేయగలడు అన్న ఆ విశ్వాసం మనం కలిగి ఉంటే సందేహింపక ధారాళంగా సందేహింపక మనం అడిగినట్లయితే ఆయన ధారాళంగా ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మరి జ్ఞానము అనేది ఎన్ని రకాలుగా ఉంటుంది ఈ లోకంలో? మనకు జ్ఞానము అనేక విషయాలలో అవసరం కదా. మనం జనరల్గా ఈ వాక్యాన్ని ఎక్కువగా చదువుకునే పిల్లల కొరకు వాడుతూ ఉంటాము, చదువుకునేటువంటి స్టూడెంట్స్ కొరకు వాడుతూ ఉంటాము. మరి వారు చదువుకోవడానికి జ్ఞానం కావాలి అని. అయితే జ్ఞానం అనేది కేవలం చదువుకోవడానికి మాత్రమే కాకుండా మనకు అనేక విధాలుగా అవసరమైనటువంటిది జ్ఞానము. జ్ఞానము మన చిన్నతనం నుంచి మనం పెరిగి పెద్ద ఎంత వయసు వచ్చినప్పటికీ కూడా, మనము వృద్ధులమైనప్పటికీ కూడా మనకు జ్ఞానం అవసరమే. మనము ఎప్పుడు ఏం మాట్లాడాలో అది తెలియాలంటే మనకు జ్ఞానం కావాలి. మనము ఏ విధంగా జీవించాలో తెలియాలంటే మనకు జ్ఞానం కావాలి. మన కుటుంబ జీవితంలో మనము ప్రశాంతంగా అంటే ఎలాంటి గొడవలు లేకుండా సంతోషంగా ఉండాలి అంటే మనకు జ్ఞానం కావాలి. ఏ విధంగా మసులుకోవాలో జ్ఞానం కలిగి ఉండాలి. భార్య దగ్గర ఎలా మసలాలి, పిల్లల దగ్గర ఎలా మసలాలి, మరి తల్లిదండ్రుల వద్ద ఎలా మెలగాలి, ఇవన్నీ కూడా మనకు కావాల్సిన మనకు జ్ఞానము జ్ఞానముతో కూడినటువంటివి. మన ప్రతి బిహేవియర్ కూడా మన అధికారి దగ్గర మనం ఎలా ఉంటాం, మన కలీగ్స్ దగ్గర ఎలా ఉంటాం, మన సబార్డినేట్స్ దగ్గర ఎలా ఉంటాము, ఈవెన్ మన పని వాళ్ళ దగ్గర మనం ఎలా ఉంటాము, మన తోటి సంఘస్థులు అంటే సంఘము, చర్చ్ సంఘంలో ఎలా ఉంటాము, మన ఇరుగు పొరుగు వారితో ఎలా ఉంటాము, ఏ ఏ విషయంలో అయినా కూడా మనకు జ్ఞానము కావాలి. అంతేకాకుండా మన యొక్క పనిలో మన ఏం పని చేస్తున్నాం, మనం ఏ పని చేస్తున్నామో, మనము ఏ ఫీల్డ్లో ఉన్నామో ఆ ఫీల్డ్లో మనకు కావలసినటువంటి జ్ఞానము ఎంతో ఉన్నది. ప్రతి ఫీల్డ్లో కూడా మనకు జ్ఞానం అవసరం. ఒక గృహిణి తన గృహంలో తను చేసేటువంటి ప్రతి పనికి కూడా జ్ఞానం అవసరం. ఒక ఉద్యోగస్తురాలైనటువంటి గృహిణి తను ఇంటి పని బయట పని కూడా చేసుకోవాలి. దానికి కూడా ఎంతో జ్ఞానం అవసరం. మామూలుగా ఇంట్లో ఉన్నటువంటి స్త్రీ తను ఒక హోమ్ మేకర్గా ఉన్నటువంటి ఆ స్త్రీ తను ఒక ప్లాన్డ్గా తన పని చేసుకుంటూ పోతుంది. అదేవిధంగా ఒక ఉద్యోగస్తురాలైన స్త్రీ కూడా తను ఒకవైపు ఉద్యోగానికి వెళ్తూ కూడా ఇంట్లో ఎన్నో విషయాలు ప్లాన్డ్గా చేసుకోవాల్సి వస్తుంది. ఆర్థిక పరంగా మనకు ప్లానింగ్ చేసుకోవడానికి ఎంతో జ్ఞానం అవసరం. ప్రతి వ్యక్తి ఎవరైనా సరే తన యొక్క సంపాదనను ఏ విధంగా వాడుతున్నాడు, ఏ విధంగా వాడుకోవాలి, ఏ విధంగా దాన్ని ఖర్చు పెట్టాలి, ఎంత సేవింగ్ చేయాలి, ఇదంతా కూడా వారు ఎంతో జ్ఞానంతో చేసుకోవాల్సినటువంటి పని. ఈ పనికంతటికి కూడా ఎంతో జ్ఞానం అవసరం. మరి పిల్లల్ని పెంచడంలో మనకు జ్ఞానం అవసరం. మరి మన జీవితంలో ప్రతి ఒక్కరితో సరైనటువంటి సంబంధాలు కలిగి ఉండి సంతోషకరమైనటువంటి జీవితం జీవించాలంటే కూడా జ్ఞానం అవసరం. మన కోపాన్ని అదుపులో పెట్టుకోవడం, మన ఎమోషన్స్ని అదుపులో పెట్టుకోవడం, మనము ఏ ఎప్పుడు ఏది మనం బయట పెట్టాలి, ఏవి ఏది బహిర్గతం చేయాలి, ఇవన్నీ కూడా అన్నీ కూడా జ్ఞానంతో కూడినటువంటివే కదా. మరి అలాంటి జ్ఞానము మనకు కావాలి అంటే మనము దేవునిని అడగాలి. ఆ జ్ఞానము మనకి దేవుడు తప్పకుండా ఇస్తాడు. ప్రతి ఒక్కరికి జ్ఞానం అవసరం కనుక మనం తప్పకుండా దేవుణ్ణి అడిగితే దేవుడు మనకు ఆ జ్ఞానాన్ని ఇస్తాడు. మరి యాకోబు మొదటి రెండు మూడు వచనాల్లో ఏమంటాడంటే, నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలలో పడినప్పుడు అది మహదానందమని ఎంచుకొనుడి అని చెప్తున్నాడు. అంటే మన విశ్వాసానికి ఒక పరీక్ష పుడుతుంది. అంటే మనం విశ్వాసంగా ఉన్నాము, అయితే మనకు కొన్ని పరీక్షలు వస్తాయి. ఆ పరీక్షలలో కూడా మనం విశ్వాసంతో నిలకడగా ఉండగలిగడమే అది పరీక్ష. మరి ఆ పరీక్షలో మనం జయం పొందాలంటే మనకు ఓర్పు కలిగి ఉండాలి. అది ఆటోమేటిక్గా మనకు ఓర్పును పుట్టిస్తుంది. ఆ మనకు వచ్చే ఆ పరీక్ష మనకు ఓర్పును పుట్టిస్తుంది. మనము ఓర్పుగా నిరీక్షిస్తాము. కాబట్టి ఆ నిరీక్షణ మనకు మనము ఏ విధమైనటువంటి శోధనలో పడినప్పటికీ కూడా మనము సంతోషంగా ఉండడానికి అది మనకు కృప చూపిస్తుంది. మరి అలా ఉండాలి అంటే మనము సంపూర్ణులుగా ఉండాలని, అనునాంగులుగా ఉండాలని అతడు కోరుకుంటున్నాడు. ఏ విషయంలో కూడా కొదవలేని వారుగా ఉండాలని అతడు చెప్తూ, ఆ కొదువ అనేది ముఖ్యంగా జ్ఞానంలో కొదువగా ఉండకూడదు మీరు. కాబట్టి తప్పకుండా మీరు దేవుని అడగండి. దేవుణ్ణి అడిగితే అది అతనికి తప్పకుండా అనుగ్రహించబడుతుంది. మరి అడిగేవాడు సందేహింపక విశ్వాసంతో అడగాలని. సందేహించువాడు ఎలా ఉంటాడంటే గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగంను పోలి ఉండును. కాబట్టి అటివాడు తను ద్వి ద్విమనస్కుడై ఉన్నాడు కనుక తన సమస్త మార్గములందు అస్థిరుడు. కాబట్టి అతడు తనకు ప్రభు వలన ఏమైనా దొరుకుతుంది అని ఆలోచించాల్సిన అవసరమే లేదు. అంటే అలాంటి వాడు అసలు అడగనే అడగకూడదు, అడిగినా కూడా వేస్ట్ అని అతడు చెప్తున్నాడు. మరి మనలో ఎంతమందికి అయితే జ్ఞానము కొదువగా ఉన్నదో మనము దేవుని దగ్గర అడు అడగడానికి మనం సిద్ధంగా ఉందాం. మరి యెషయా గ్రంథంలో పదకొండవ అధ్యాయంలో మనకు ఒక గొప్ప వాక్యము కనిపిస్తుంది. అదేంటంటే, యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ, తెలివిని యెహోవా యెడల భయభక్తులను పుట్టించు ఆత్మ కలిగినటువంటి ఆత్మ. కాబట్టి అలాంటి ఆత్మను మనం పొందగలిగితే మనము ఏ విషయంలో కూడా కొదవగా ఉండము. మనకు వివేచన, తెలివి, జ్ఞానము, ఆలోచన, బలము సమస్తము కూడా మనకు దొరుకుతుంది. దేవుని యొక్క ఆత్మ, పరిశుద్ధుడైనటువంటి ఆ పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనము కలిగి ఉండాలంటే మనము పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించాలి. ఆయన మన కొరకు చేసినటువంటి ఆ శిలువ యాగాన్ని అంగీకరించి విశ్వసించి మనము నోటితో ఒప్పుకొని హృదయంలో విశ్వసించినట్లయితే, ఆయన తిరిగి లేపబడినాడని విశ్వసించినట్లయితే మనం రక్షణ పొందుకున్న వారం అవుతాము. ఆ విధంగా మనము జ్ఞానమును కూడా పొందుకోగలుగుతాము. పరిశుద్ధాత్ముడు మనల్ని అత్యంత అధికమైన జ్ఞానంతో నింపి మనల్ని సరి సరి అయినటువంటి మార్గంలో నడిపిస్తాడు. దేవుడు మనకు తోడై ఉంటాడు. దేవుని దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. సర్వోన్నతమైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు, నీకు స్తోత్రములు తండ్రి. అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు నాయన, జ్ఞాన వివేకములకు ఆధారము ఆత్మ కలిగి ఉన్నటువంటి దేవ, నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, పెందలకడ నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. మా ప్రార్థనలు ఆలకించమని వేడుకొంచున్నాం తండ్రి. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము మా తండ్రి దేవా. ఈ లోకంలో మేము జీవించడానికి మాకు ఎన్నో రకాల జ్ఞానం అవసరం. ప్రతి ప్రతి విషయానికి కూడా చ కేవలం చదువుకోవడానికి మాత్రమే కాదు, కానీ మేము చేసే ఉద్యోగ జీవితంలో, మా పని జీవితం, మా పని విషయంలో, మరి మా కుటుంబ జీవితంలో మేము ఒకరితో ఒకరు ఎలా మెలగాలో, ఎలాంటి సంబంధములు కలిగి ఉండాలో, ఎలాంటి సంతోషము సమాధానం కలిగి ఉండాలో, మరి నీ పట్ల ఎలాంటి భక్తి విశ్వాసములు కలిగి ఉండాలో, వీటన్నిటికీ కూడా జ్ఞానం ఎంతో అవసరమైనది ప్రభా. తండ్రి నాయన, మరి జ్ఞానం కొదువుగా ఉన్న యెడల దేవుడు ఇస్తాడు, అనుగ్రహిస్తాడు అని యాకోబు భక్తుడు చెప్తున్నాడు. ప్రభా, మేమంతా కూడా మాలో ఎవరికైనా కూడా జ్ఞానము కొదువుగా ఉన్నట్లయితే తండ్రి, మేము నీ సన్నిధిలో ప్రార్థించే బిడ్డలుగా ఉండడానికి మాకు సహాయం చేయమని ఎంతో అధికంగా ప్రా ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఎంతో తీవ్రంగా ప్రార్థిస్తున్నాం ప్రభా. నాయన తండ్రి, ఎంతోమంది జ్ఞానం లేక నశిస్తున్నారు. అవును ప్రభా, ముఖ్యంగా నీ యొక్క భక్తి మార్గంలో జీవించడానికి కూడా జ్ఞానం అవసరం మా తండ్రి. నా జనులు జ్ఞానం లేక నశిస్తున్నారని మరి ప్రభా వాక్యంలో రాయబడి ఉంది. మా ప్రభా, ఎంతోమంది నాయన సరైనటువంటి విశ్వాసం లేక, సరైనటువంటి ఆరాధన తెలియక ప్రభా, సరైనటువంటి విధంగా నిన్ను అర్థం చేసుకునే ఆ జ్ఞానం లేక ఎంతోమంది నశించిపోతూ ఉన్నారు. మా తండ్రి దేవా, మీరు అద్భుతమైనటువంటి గొప్ప దేవుడు తండ్రి. మా ప్రభా, మాకు సహాయం చేసి మేము నిన్ను సరిగా అర్థం చేసుకోగలుగులాగున తండ్రి, మేము నిన్ను సరిగా తెలుసుకునేలాగున మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, మాకు కావలసిన జ్ఞానంను మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఏ ఒక్కరు కూడా కొదువగా ఉండడం నీకు ఇష్టం లేదు మా తండ్రి. మేమందరం కూడా నాయన మంచి జ్ఞానంతో పూర్తి విశ్వాసంతో జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. ఈ దినమంతా మాకు తోడై ఉండమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మేము మా యొక్క పనులలో ఉన్నప్పుడు మా పనులలో మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ఉద్యోగ జీవితాలలో మేము నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రయాణములలో క్షేమమును భద్రతను మాకు అనుగ్రహించండి మా దేవా, మా ప్రభా. మరి విద్యార్థులను దీవించి వారు రాసిన పరీక్షల్లో చక్కటి విజయం అనుగ్రహించండి ప్రభా. అందరూ కూడా నాయన మరి మంచి ఉత్తీర్ణత సాధించి చక్కటి ఉన్నతమైన స్థితికి రాగలుగుటకు నాయన ఉన్నతమైన విద్యాభ్యాసం చేయగలగడానికి కూడా సహాయం చేయమని వేడుకొంచున్నాము. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి ప్రతి బిడ్డను దీవించండి ప్రభా. వారికి అందరికీ కావాల్సినటువంటి మంచి జ్ఞానం అనుగ్రహించమని ప్రభా, చక్కటి ఉత్తీర్ణతను అనుగ్రహించమని, విజయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఎవరెవరైతే మరి ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో తండ్రి, వారికి అందరికీ తప్పకుండా విజయం అనుగ్రహించండి నాయన. నిరుద్యోగులను దీవించండి, వారికి మంచి సహాయం అనుగ్రహించండి తండ్రి. వారి ఎదుట అనేకమైన మార్గములను తెరవండి ప్రభా, సహాయం చూపించమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి, ఎంతోమంది ఆర్థిక ఇబ్బందులతోనూ మరి అప్పుల బాధతోనూ ఉంటూ బాధపడుతూ కృంగి ఉంటున్నారు. అలాంటి బిడ్డలు మీరు దయవుంచి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, వివాహ ప్రయత్నంను సఫలం చేయండి. సంతానం కొరకు ఎదురు చూస్తూ ప్రార్థిస్తున్న బిడ్డను దీవించి వారిని దర్శించండి. వారికి వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, వృద్ధులను చిన్నారులను మీరు ఆశీర్వదించండి. వారికి కావాల్సినటువంటి ఆదరణకరమైనటువంటి పరిస్థితులను దయచేయమని ప్రార్థిస్తున్నాము. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి తండ్రి. మా ప్రభా, ఆరోగ్యకరమైన శిశువులను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా దేవా తండ్రి, అనారోగ్యంతో బాధపడుతూ మరి ఎంతో మంది నాయన సిక్గా ఉంటున్నారు. వారిని అందరినీ తండ్రి దీవించండి ప్రభా. ప్రతి ఒక్కరికి స్వస్థత అనుగ్రహించండి. మీరు స్వస్థపరిచే దేవుడు అంటున్నారు ప్రభా. తండ్రి నీ యొక్క స్వస్థత కార్యమును వారి జీవితాలలో జరిగించమని వేడుకొంచున్నాము. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని లేవనెత్తండి. ఐసీలో ఉన్న వాళ్ళను బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతమంది ఈ దినము ప్రొసీ అనేకమైన ప్రొసీజర్స్ గుండా వెళ్తున్నారు. ఆ బిడ్డలను దీవించినైనా వారికి కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించండి ప్రభా. సర్జరీలు, డయాలసిస్లు, కీమోథెరపీలు వీటన్నిటి గుండా వెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కావాల్సినటువంటి సహాయము, శక్తిని, బలంను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఆర్థికంగా కూడా ప్రతి ఒక్కరిని ఆదరించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. తండ్రి ఆదరణకరమైనటువంటి వ్యక్తులను వారికి చుట్టూ అనుగ్రహించండి. ఉపశమనం కలిగించే మాటలు, ఆదరణకరమైన మాటలు మాట్లాడే వాళ్ళను వారి దగ్గర ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ప్రపంచం అంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి దేవా. ఎంతో భయంకరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నటువంటి ఇజ్రాయెల్ దేశంను మీరు జ్ఞాపకం చేసుకోనండి. అదేవిధంగా అనేకమైనటువంటి ప్రాంతాలలో ఉన్నటువంటి ఆ యుద్ధ వాతావరణంను తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. శాంతి సమాధానములను అనుగ్రహించండి. యెరూషలేమును దీవించండి. వారి నగరాల క్షేమమును, వారి ప్రాకారంలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి మా దేశంను దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి దేవా. ముఖ్యంగా ప్రభా నాయన, మరి భయంకరమైన పరిస్థితులలో మేమున్నాం తండ్రి. రానున్న ఎలక్షన్స్ను ఎదుర్కోవడానికి మాకు కావాల్సిన కృపను అనుగ్రహించండి తండ్రి. త్వరలోనైనా ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్స్ జరగనైనాయి తండ్రి ప్రభా. ప్రతి ఒక్కరు కూడా విఘ్నతతో తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవడానికి సహాయం చేయండి ప్రభా. భారతదేశం అంతటా ప్రభా మీ సన్నిధి కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరూ నాయన జ్ఞానముతో ప్రవర్తించలాగిన సహాయం చేయండి తండ్రి. మా ప్రభా తండ్రి, మరి నీ ఆధీనంలో ఉన్నటువంటి మంచి ప్రభుత్వాన్ని మాకు దయచేయండి. మా ప్రభా నాయన ప్రజాస్వామ్యాన్ని నిలవబెట్టండి. మా తండ్రి దేవా, సెక్యులరిజంను నిలవబెట్టమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతో భయంకరమైన పరిస్థితులు రానున్న రోజుల్లో మేము ఎదుర్కోబోతున్నామని అనేక మంది చెప్తున్నారు. మా ప్రభా, మేము చూస్తున్నాం పరిస్థితులు తండ్రి, భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి. క్రైస్తవులకు రానున్నటువంటి అనేకమైన హింసలను తండ్రి మేము ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే వాటిని ఎదుర్కోవడానికి మాకు కావాల్సిన శక్తిని, బలంను కూడా మీరు ఇస్తారు, మేము నమ్ముతున్నాము. అయితే ప్రభా, భారతదేశాన్ని ప్రభా మీరు సరి అయినటువంటి మంచి ప్రభుత్వానికి అప్పగించమని ప్రార్థిస్తున్నాము దేవా. మా ప్రభా, మరి మా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరెవరికి ఎలాంటి అవసరతలు ఉన్నాయో అవన్నీ తీర్చండి మా తండ్రి. ప్రతి ఒక్కరిని ప్రభా మీ సన్నిధిలో కాచి రక్షించమని ప్రభా విజ్ఞాపన ప్రార్థనలలో పాల్గొనడానికి కృప చూపించమని వేడుకొంచున్నాము. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మేము చేసిన మా ప్రార్థనలన్నీ మేము అడిగి పొంది ఉన్నామని నమ్మి మా ప్రభు యేసుక్రీస్తు ద్వారా వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.